తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
గురుగారు, మీరు అసలు ఇప్పుడే ఐశ్వర్యవంతులు అయిపోవాలంటే, మీరు ఇంకో రెండు రోజుల్లో ఐశ్వర్యవంతులు అయిపోవాలంటే ఈ నల్ల పసుపుతో ఇలా చేయండి అలా చేయండి అని చాలా వార్తలు నేను వింటున్నాను. అయితే ఈ నల్ల పసుపు అనేది నేను అసలు అసలు వినలేదు గురుగారు. నిజంగా ఈ నల్ల పసుపుతో ఏమైనా ప్రక్రియలు చేస్తే, కొంచెం దాని వెనకాల కష్టపడితే మీరు ఇలా అవుతే అలా అవుతారని మీరు చెప్పరు కాబట్టి ఈ ప్రశ్న మీకు డిఫరెంట్గా అడుగుతున్నాను. అవుతుందా? ఎలా అవుతుంది? ఎలా చేయాలి? ఏం చేయాలి? నేను కటిక దారిద్ర్యంలో కొట్టుమిట్టాడుతున్నాను. నల్ల పసుపుతో ఆ ప్రక్రియ ఏదైతే ఉందో రకరకాలుగా ఇప్పుడు ఇన్స్టాలోనో అక్కడ ఫేస్బుక్లో యూట్యూబ్లో వింటున్నాము, అది చేస్తే అట్లా ఎట్లా ఓవర్ నైట్ నేను ఐశ్వర్యవంతురాలను అయిపోతాను?
ఇప్పుడు నా బ్యాగులో ఉంటుందండి ఎప్పుడు నల్ల పసుపు,
నిజమే, చూపించండి గురుగారు.
చూపిస్తాను, ఎప్పుడూ ఉంటుంది. ఈ నల్ల పసుపు అనేటువంటిది ముందు దొరకడం కష్టం.
ఓకే, ఎక్కడ దొరుకుతుందో
అతి ప్రయత్నం చేయగా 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 తిరగాలి, అడవులన్నీ తిరగాలమ్మా.
మరి మీకు ఎలా దొరికింది?
తిరిగే వాళ్ళు తెప్పించుకోవాలి.
దాంట్లో ఒరిజినాలిటీ?
అవి మొత్తం నాలుగు రకాలు ఉంటాయి.
ఓకే,
ఆ ఒరిజినల్ది మనకు మొట్టమొదటి రకం కావాలి అంటే ఒక రకంగా మన ఆస్తులు సరిపోవు.
వామ్మో.
అంటే ఇంత మొక్కే అమ్మ, అల్లం మొక్కలాగా ఉంటుంది అది.
ఓకే,
నల్ల పసుపు అనగా అంతా పొడి పొడి అనుకుంటారేమో,
నల్ల కలర్లో ఉంటుందా గురుగారు?
ఒక అల్లం మొక్కలాగా ఉంటుంది.
ఓకే
దాన్ని మనం ఇట్లా తుంపితే లోపల నీలమంది ఆకారంలో వస్తుంది. టిక్ ఒకటి వస్తుంది, నార్మల్గా వస్తుంది. ఆ టిక్ అనేటువంటిది మనము ఈ వేలిముద్ర వేసే ఉంటుంది చూసారండి. మనం మామూలుగా వేలిముద్ర వస్తే ఒక పేపరు, దాని మహా అయితే రెండు పేపర్లోకి పడుతుంది. ఒరిజినల్ది అయితే కనుక ఒక పేపర్ మీద ఇలా పెడితే వరుసగా కిందకి ఆ ముద్రలు పడిపోతాయి.
ఓకే, గ్రహించచ్చు.
అది ఒరిజినల్గా మనం తెచ్చుకో తెలుసుకోవాలి. ఒరిజినల్ది మనం ఇంత ముక్క తెచ్చుకోవాలి అంటే కొన్ని వేల రూపాయల పైన గట్టిగా ఖర్చు పెట్టాలి.
ఓకే
రెండో రకం మూడో రకం అయితే మనకు పర్లే ఒక రెండు నెలలకి దొరుకుతుంది. ఒరిజినల్ది అయితే మాత్రం నాలుగైదు నెలలు మినిమం వాళ్ళకి మనం డబ్బులు ఇచ్చి బాబు అయ్యా బాబు అంటే వాళ్ళు మొత్తం అడవులు మొత్తం తిరిగి తీసుకుని వస్తారమ్మా.
ఓకే,
అది ఎందుకంటే అది దొరకటమే కష్టసాధ్యం. అది ఉంటే ఎందుకు కలిసి వస్తుంది అంటానికి, మనకు కలిసి రావట్లేదంటే మనకు కొన్ని అడ్డంకులు ఉన్నాయి. కొంతమంది ఏడుపులు కావచ్చు, ఏ రకంగా అయినా సరే మనం ఎదుగుతున్నాం మనం ఎదుగుతున్నామని కావచ్చు, మనం ఎదుగుతుంటే ఓర్చుకోలేక కావచ్చు, మనం తింటుంటే ఎందుకు తింటున్నాడు అని కావచ్చు, ఏదైనా ఒక కారణం మన చుట్టూతో ఉండి అవి మనకి ఇబ్బంది పెడుతుంటే మనం ఎదగలేకపోతూ ఉంటాం.
జాతకరీత్యా కావచ్చు.
ఆ ఏ రకమైనటువంటి సమస్య మన ఇబ్బంది పెడుతుందో అటువంటి మొత్తం కూడా ఇరవై ఎనిమిది రకాల సమస్యలకి చెక్కు పెడుతుంది. ఇది ఒకటి.
ఓకే, సో ఏం చేయాలంటారు దాంతో?
ఏమీ చేయక్కర్లా, మన దగ్గర ఉంటే చాలు. అది
ఓ, వెంట పెట్టుకోవాలంతే.
దాని నుంచి ప్రత్యేకంగా ఏదో చేయాలనేటువంటి వ్యవస్థ లేదండి. అది మన దగ్గర ఉంది అనుకుంటే చాలు. ఇరవై ఎనిమిది రకాల సమస్యలకి చెక్మీట్, ఇక తిరుగులేదు. అందువలన అది దొరకడం కూడా కష్టసాధ్యం అండి.
అఫ్ కోర్స్ ఇప్పుడు మనం పసుపు అంటేనే మనం ఒక శుభసూచకం అనుకుంటాము, ఒక యాంటీబయాటిక్ అనుకుంటాము, చాలా హెల్ప్ఫుల్ అని అనుకుంటాం. కానీ మీరు చెప్పే ఈ నల్ల పసుపు చాలా రేర్ అంటున్నారు కాబట్టి ఏంటో గురుగారు దానికి ఉన్న స్పెషల్ క్వాలిటీస్?
నేను ఒక మాట చెప్తాను, మీకు అర్థమైతే అర్థమవ్వాలి.
మామూలుగా మనం పసుపు పంట వేస్తాం. అది పంట కోయటానికి వచ్చినప్పుడు ఆడవాళ్ళందరినీ కూడా వాళ్ళందరూ ఒక ఒక మాట చెప్తారు, దూరంగా ఉన్న వాళ్ళు రావద్దు అని చెప్పి చెబుతూ ఉంటారు. ఎందుకంటే పంట పసుపు అవన్నీ కోసి పెట్టినప్పుడు ఎవరైనా ఒకవేళ ఆడవాళ్ళు దూరంగా ఉన్న వాళ్ళు కనుక వెళ్తే ఆ పసుపు మొత్తం మురిగిపోతాయమ్మ. కాబట్టి పసుపు కొమ్ముల్ని కోసి చేసే ముందు దూరంగా ఉంటే కనుక వాళ్ళని రానిరు అక్కడికి. అడుగుతారు ప్రత్యేకంగా, మీకు ఏమైనా డేట్లు ఉన్నాయా, డేట్లు ఉంటే ఇక్కడ రావద్దు అని చెప్పి. అంటే నార్మల్గా మామూలు పసుపునే ఒక ఇబ్బందికర వాతావరణంలో ఉన్న స్త్రీ వచ్చి ముట్టుకుంటే మొత్తం అంతా కూడా మురిగిపోయి దేనికి పనికి రాకుండా పసుపు కొమ్ములు అయిపోతున్నాయి అన్నప్పుడు ఈ nalla pasupu అనేటువంటి అది దొరకటమే అత్యంత ప్రమాదకరం. దొరకదు మన తేలిగ్గా, అది దొరికిందంటే మన అదృష్టమే. ఎందుకంటే ప్రతి మనిషి జీవితానికి కూడా ఎక్కడో ఒక మూల ఒక పదార్థం ఉంటుంది. కొంతమందికి అనుకోకుండా ఒక రాయి ఇస్తాం, స్టార్ తిరుగుతుంది వాళ్ళకి. అలా కొంతమందికి ఏ రాయి ఇచ్చినా స్టార్ తిరగకపోవచ్చు.
మరి
కానీ ప్రతి మనిషి జీవితాన్ని కూడా వెయ్యి రెట్లు ఉద్ధరింపజేసేటువంటిది భూమి మీద ఉన్న పదార్థం ఏదైనా ఉన్నది అంటే అది nalla pasupu.
గురుగారు ఇప్పుడు మీరు ఇంతగానో ఊరిస్తున్నారే, కాదు గురుగారు నేను చెప్పేది వినండి.
ఊరించట్లేదమ్మా,
ఇప్పుడు ప్రేక్షకులు చూసే వాళ్ళు ఇంత కష్టం పడుతున్నా గురుగారు ఇది చెప్పారు కదా, ఆయన నోటి నుంచి వచ్చిందంటే సత్యమే ఉంటది కదా, మరి మాకు కావాలని కోకొల్లలుగా ఆర్డర్స్ వస్తే ఏంటి పరిస్థితి? దొరకదని కష్టం అంటున్నారు కదా.
కోకళ్ళగా ఆర్డర్స్ వస్తే అది మనం అమ్మేది కాదమ్మా. ఎవరికైనా అవసరము అని అంటే బాబు మేము ప్రయత్నం చేస్తాం. మినిమం మాకు తొంభై నుంచి వంద రోజులు టైం ఇవ్వండి, అంటే మూడు నెలలు
ఇప్పుడు ఆర్డర్ పెట్టుకుంటే త్రీ మంత్స్ తర్వాత దొరుకుతుంది అది.
ఖచ్చితంగా మూడు నెలలు పైనే పడుతుంది.
ఓకే,
తొంభై నుంచి వంద నూట పది రోజులు మాకు సమయం కావాల్సింది.
అంటే మంచి పవర్ఫుల్ గురుగారు, అందులో నో డౌట్ అసలు.
ఎందువల్లనంటే నేను వెళ్ళేది కదమ్మా, దానికి దాని వాళ్ళు ఉంటారు కొంతమంది, వాళ్ళకి ఆ అమౌంట్ ఇస్తే తిరగాలి. ఎంతంటే అమ్మా, మొన్న ఏదో సినిమా పుష్ప సినిమా ఏదో వచ్చింది చూసారా, ఎన్ని కొండలకి ఎన్ని కొండలు దిగుతే కానీ ఆ చంద్రం దొరకదని చెప్పి, అంత కష్టపడాలమ్మా ఇది దొరకాలంటే.
ఓకే, కానీ వన్స్ దొరికిన తర్వాత ఫలితం అలాగే ఉంటుందండి.
కాబట్టి పరిగెత్తుకుంటూ వస్తుంది, పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇంకా ఎందుకంటే చిన్న చిన్న ముక్కలే ఇస్తారమ్మా అవి. మన ఇంట్లో ఒక పావు కిలో ఉంది అని తెలిస్తే పోలీసులు వచ్చి పట్టేసుకుంటారు.
మరి ఎలా గురుగారు?
ఇంతింత ముక్కలే దొరుకుతాయి, వంద పది గ్రాములు, ఇరవై గ్రాములు, ముప్పై గ్రాములు, నలభై గ్రాములు లోపే ఉంటాయి అవి ముక్క, అంతకు మించి రారు బయటికి. ఎందుకంటే వాళ్ళు ఎన్ని రకాల ప్రయత్నాలు చేసుకుంటే ఆ మొక్క బయటికి రావాలమ్మా.
మరి
దానికి ఉన్నటువంటి శక్తి ఒక మాటగా చెప్పాలంటే, ఇందాక మనం ఒక మృత్యుంజయ శాంతి గురించి ఏంటనే విషయం ఒక వీడియో, మంత్రం గురించి ఒక వీడియో చేసుకున్నాం. ఈ మనిషి వెళ్ళిపోతారు అన్నప్పుడు మృత సంజీవిని లాగా పనిచేస్తుంది అది. ఒక్క మాటగా చెప్పాలంటే హాస్పిటల్లో ఉన్నారు మనిషి వెళ్ళిపోతారు అప్పుడు అప్పుడు దాంతో చేసే ప్రయోగం ఉంటుంది.
ఓకే
ఆ ప్రయోగం చేస్తే టక్కన లేచి కూర్చుంటారు మనిషి. మృత సంజీవిని లాగా అది పనిచేస్తుందమ్మా. అందుకని అది దొరకడం కూడా కష్టసాధ్యం.
ఓకే,
మామూలుగా రెండో రకం మూడో రకం అయితే మనకు ఏడు వేలు ఎనిమిది వేలు పదివేల రూపాయలకు పట్టిస్తే వచ్చేస్తుంది.
అంటే నేను చూసినప్పుడు చాలా వీడియోస్ లో కొన్ని నేను అనుకున్నాను, అలా ఐశ్వర్యానికి పసుపుతో ఏం చేయాలి, మీరు ఇంకేం చేయక్కర్లేదు వెంట అంటే అఫ్ కోర్స్ కొన్ని ఉన్నాయి అంటే నిమ్మకాయలు పెట్టుకోవాలని అట్లా చెప్తారు కదా గురుగారు. కొన్నింటిని మనం ఎక్కువ లాజిక్ గురించి ఆలోచించకుండా బ్లైండ్ గా వెళ్ళిపోవాలి.
బిలీవింగ్, నమ్మి
సో అందులో ఇదొకటి.
కొన్ని కొన్ని మనం నమ్మి తీరాల్సిందేనమ్మా. ఎందుకంటే ప్రపంచం మొత్తం మీద చాలామంది రాజకీయ నాయకులు చూస్తే వాళ్ళ ఇళ్లలో ఉంటాయి ఇవి, చెప్పుకోరు. మన దగ్గర ఏమీ లేదు, ఓ రూపాయి అప్పు చేసాం, ఒరిజినల్ది నెంబర్ వన్ ఉన్నటువంటిది ఏదైతే ఉంటుందో అది ఇంత ముఖ్యం మనం తెచ్చుకున్నాం ఇంటికి. అనతి కాలంలో మనం అంత స్థితికి వెళ్తామమ్మా. అంటే ఏ మార్గం గుండా వెళ్తే మనకు యోగం వస్తుంది, ధనం సంప్రాప్తమవుతుంది అనేటువంటిది అది మన మెదడుకి కంప్లీట్గా కంప్లీట్గా దారి చూపిస్తుంది.
దారి చూపిస్తుంది, ఒక దీపంలాగా వెళ్ళండి మరే
గుడ్డిగా వెళ్ళిపోవడం కాదు, అంత దూరం వెళ్తూ చూపిస్తుంది.
గురుగారు.
ఈ దారి మాత్రమే నువ్వు వెళ్ళు అని కూడా నిర్దేశిస్తుంది, దిశని నిర్దేశిస్తుంది అది. అందుకనే సామాన్యంగా రాజకీయంగా మొదలుపెట్టేటువంటి వాళ్ళు కానివ్వండి, వ్యాపారాల్లో కాస్త మొదలుపెట్టిన తొందరగా మంచి స్థితికి వెళ్ళిపోయే వాళ్ళందరూ కూడా చాలామందికి మనం అందించాము, తెచ్చుకుంటూ ఉంటారు.
సో అది మనం చూడొచ్చా గురుగారు?
చూడొచ్చమ్మా, వీడియో అయిపోయిన తర్వాత చూపిస్తాను నేను మీకు.
ఓ, అందరు చూడకూడదా?
అంటే అది ప్రజెంట్ నా దగ్గర కొంతకాలంగా ఉంది కనుక దాని నుంచి నేను ఏం అనుభవిస్తున్నాను తెలుసు కాబట్టి అది మీ ముందు పెట్టాను అనుకోండి, అది నాకెందుకు పనిచేస్తుంది ఇంకది?
ఓహో అలా.
ఎందుకంటే తద్ రహస్యం భవతి, తతు రహస్యం భవతి. మీ దగ్గర అది ఉంది, మీ పిల్లలకు కూడా అనవసరం దాని గురించి. మీ జేబులో పెట్టుకుంటారా, మీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటారా, మీ పౌచ్లో పెట్టుకుంటారా, మీ ఇష్టం అది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ దగ్గర ఉందా లేదా, అది నా దగ్గర ఇది ఉందని మీరు చూపించినప్పుడు ఆ గోప్యత ఎప్పుడైతే బయటకు వచ్చిందో, రహస్యం అనేటువంటి పోయిన తర్వాత రహస్యం ఉంటుంది ఇంకా అది.
మరే
మీ రహస్యం మీకు యజమాని కాకూడదు,
కొన్ని చెప్పి చేయాలి, కొన్ని చెప్పకుండా చేయాలి అంటారు.
అటువంటిది ఇది. కాబట్టి నేను మీకు తర్వాత చూపిస్తాది. ఫోటో కావాలంటే మీ అందరికి నేను ఇవ్వగలుగుతా, అంతే.
ఓకే, గూగుల్లో నల్ల పసుపు ముద్ద అని కొడితే వస్తుంది.
కొట్టుకోండి, బ్రహ్మాండంగా కొట్టుకోండి.
రైట్ గురుగారు, ధన్యవాదాలు.
పరమేశ్వర.